హాయ్ అండి, నమస్తే. నేను మీ లక్ష్మీ చౌదరిని. Welcome to my channel Mishti Madhurimalu Telugu audio stories. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much యార్. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. మది కోరిన ప్రణయం పార్ట్ సెవెంటీ టూతో మీ ముందుకు వచ్చేసాను. కథలోకి వెళ్లే ముందు వీడియోకి లైక్ చేయడం, హైప్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి యార్. సపోర్ట్ చేయండి, వాటి వల్ల కథ మరింత మందిలోకి రీచ్ అవుతుంది. దక్ష్ చేతిలో ఫోన్ పెట్టేసరికి ఫోన్ ఎందుకు పెట్టారు అని భూమి ఫోన్ వైపు చూసేసరికి అందులో తల్లి, తండ్రి, తన తమ్ముడు ఉన్న లేటెస్ట్ ఫోటో ఉండడంతో ఆశ్చర్యంగా ఫోన్ వైపు దక్ష్ వైపు చూస్తుంది భూమి. తన వైపు చూస్తున్న భూమిని చూసి, ఏంటి నా వైపు చూస్తున్నావు, అడిగావుగా ఫోటో కావాలని, చూసుకో అని అంటాడు. కనీసం తన వైపు కూడా చూడకుండా రోడ్డు వైపు చూస్తూ, ఈ ఫోటో మీ దగ్గరికి అంటే మీరు ఆ ఊరు అని ఆ ఫోటోని తడుముతూ కళ్ళల్లో నుంచి నీళ్లు కారుతుంటే గొంతులో నుంచి మాట రాక ఆగి ఆగి అడుగుతుంది. కంట్లో నీరొచ్చిందంటే మాత్రం ఊరుకోను, ఆనందంగా చూడు వాళ్ళ ఫోటోని. వాళ్ళు ప్రస్తుతం బాగానే ఉన్నారు. అప్పుడప్పుడు భద్రావతి ఇబ్బంది పెడుతుంది కానీ ప్రస్తుతం అయితే వాళ్ళకి ఎటువంటి ప్రమాదమూ లేదు. ఎందుకంటే వాళ్ళకేదైనా జరిగితే నీ ఆచూకీ తెలియదని, ఎప్పటికైనా వాళ్ళకి నువ్వు ఎక్కడున్నావో తెలిసే అవకాశం ఉందని వాళ్ళ మీద నిఘా పెట్టింది తప్ప వాళ్ళనేమీ చేయడం లేదు అని చెబుతాడు దక్ష్. అంటే మీరు అక్కడ విషయాలన్నీ తెలుసుకున్నారా అప్పుడే అని అడుగుతుంది ఆశ్చర్యంగా. లేకపోతే నీలాగా భయపడుతూ ముడుచుకొని కూర్చోవాలా అని అడుగుతాడు దక్ష్. వాళ్ళ గురించి మీకు పూర్తిగా తెలియదు సార్, మీరు మామూలుగా ఎంక్వైరీ చేసి ఉంటారు. అందరూ నిజాలు కూడా చెప్పరు వాళ్ళ గురించి. వాళ్ళు నరరూప రాక్షసులు సార్, దొంగ దెబ్బలు తీయడానికి ప్రయత్నిస్తారు అని అంటుంది భూమి. వాళ్ళెవరైతే నాకెందుకు, నీ జోలి వస్తే వాళ్ళెవరైనా సరే వాళ్ళు యమలోకానికి పోవడమే అని అంటాడు స్టీరింగ్ మీద పట్టు బిగించి. వద్దు సార్, వాళ్ళ జోలి వెళ్ళొద్దు, మీరు హంతకుడిగా మారొద్దు ప్లీజ్. చూడు నల్లత్రాచు, ప్రతిసారి ఆ మాట అనకు. అలాంటి వాళ్ళని చంపితే హంతకులవరు, దేవుళ్ళవుతారు అందరికీ. అసలు ఈ పాటికి వాళ్ళని ఎందుకు కాకుండా చేసేద్దాం అనుకున్నాను, కానీ నేను కాదు చేయాల్సింది, నువ్వు. అనుభవించిన నరకానికి నువ్వు చేయాలి ఆ పని.
అంతేకాకుండా అసలు నీ కోసం ప్రయత్నిస్తున్న ఆ ఇంకొకరు ఎవరో తెలుసుకోవాలి అని నేను సైలెంట్గా ఉన్నాను. పైగా మాట తీసుకున్నావుగా, ఇచ్చిన మాటకి కట్టుబడి ఉండాలని వాళ్ళ జోలి వెళ్లకుండా ఉన్నాను. అలా అని పూర్తిగా వాళ్ళని వదిలేయలేదులే. చిన్న చిన్న దెబ్బలు, షాకులు వాళ్ళకి తగులుతూనే ఉంటాయి ఇక నుంచి. ఎవరు చేస్తున్నారో తెలీదు, ఏమవుతుందో తెలీదు అన్నట్లుగా షాక్ తగులుతుంది వాళ్ళకి. అందులో భాగంగానే వాడికి ఎమ్మెల్యే టికెట్ రాకుండా చేసేశాను. ఈసారి ఎలక్షన్స్లో పోటీ చేయకుండా చేశాను. ఈ పాటికి ఇంట్లో పిచ్చి గంతులు వేస్తూ ఉండి ఉంటాడు. టికెట్ రాకుండా ఎవరు చేశారు అని కనుక్కోవడానికి ప్రయత్నిస్తాడు. కానీ అది తెలియదు. దానితో మెంటలెక్కుతుంది వాడికి. ఇద్దరు కొడుకులను ఆల్రెడీ పోగొట్టుకుందిగా, మూడోవాడి చావు నీ చేతుల్లోనే ఆవిడ ముందే జరగాలి అని నా కోరిక అని దక్ష్ అనగానే నేనా అని వణికిపోతూ అంటుంది భూమి. వెంటనే కారాపి, ఆ భయం నీలో, ఆ భయం ఉండకూడదు. నువ్వు ఇప్పుడు ఉట్టి భూమివి కాదు, మిస్సెస్ భూమికా దక్షత్. నీ వెనక నేనున్నాను. అసలు నేనున్నాను అన్నది కూడా మర్చిపో. ఆడది అంటే అణిగి మణిగి ఉండే అబల కాదు. అవసరమైతే పులిలా తిరగబడే మరో ఝాన్సీ లక్ష్మీబాయి అని నిరూపించాలి నువ్వు. తప్పు చేయనప్పుడు నువ్వెందుకు భయపడుతున్నావు? అప్పుడంటే నీ వయసు సహకరించలేదు, కానీ ఇప్పుడు అలా కాదు. నీ వయసుతో పాటు నీకు ధైర్యం కూడా పెరగాలి. అది కాకుండా నీ వెనక నేనున్నప్పుడు ఇంకా నువ్వు అలా భయపడితే నేను ఓడిపోయినట్టే లెక్క. నన్ను ఓడించాలని మాత్రం చూడకు, ఊరుకోను. తప్పు జరుగుతుందని తెలిసాక కూడా భయపడుతూ ఆ తప్పుని నీలాగా తప్పించుకొని తిరగాలి అనుకుంటే కష్టం. ఎన్నాళ్ళు దాక్కుంటావు? వాళ్ళ ముందుకి ధైర్యంగా వెళ్ళి నిలబడాలి నువ్వు. ఆ క్షణం కోసమే నేను ఎదురు చూస్తున్నాను. లేదు అంటే ఈ పాటికి వాళ్ళని ఎందుకు కాకుండా అసలు ఈ భూమి మీద లేకుండా చేయడం నాకేం పెద్ద పని కాదు. ఆ విషయం నీకు కూడా తెలుసు. ఇప్పుడు ఇంకా ఆ విషయాలు మాట్లాడడం కూడా అనవసరం. మీ అమ్మ, నాన్న, తమ్ముణ్ణి చూసుకోవాలనుకున్నావుగా, చూసుకో తనివి తీరా అని అంటాడు దక్ష్. దక్ష్ చెప్తుంటే భయం వేస్తున్నా తను చెప్తున్నవన్నీ నిజమే, కానీ తెగించి వాళ్ళ ముందుకు వెళ్తే ఏం జరుగుతుందో తెలుసు. అందుకే ఇంకేం మాట్లాడకుండా ఫోటో చూస్తూ, తమ్ముడు చాలా పెద్దవాడైపోయాడు. ఈ పాటికి టెన్త్ క్లాస్కి వచ్చి ఉంటాడు. ఆ రోజు వాడు చాలా ఏడ్చాడు నా కోసం, అక్కని పంపించకండి అని. ఆ ఫోటోని తడుముతూ, ప్లీజ్ నాకేడవాలనుంది వాళ్ళని చూస్తుంటే అని అంటుంది భూమి.
వాళ్ళకేమైందని ఏడుస్తున్నావు? వాళ్ళు క్షేమంగా ఉన్నారు, అందుకు సంతోషించు. నువ్వేడ్చావంటే వాళ్ళకేదో ప్రమాదం వచ్చిందని ఏడ్చావు అని అనుకోవాలి. నువ్వేడవాలి అనుకుంటే మాత్రం ఊరుకోను. కన్నీళ్ళు చాలా విలువైనవి. అనవసరమైన వాటి కోసం వాటిని వృధా చేయకూడదు. విలువ లేని వాటి కోసం కూడా వృధా చేయకూడదు. నువ్వు నీ గతాన్ని తలుచుకొని చాలా ఏడుస్తున్నావు. అసలు విలువే లేని ఆ గతానికి ఎందుకు విలువ ఇస్తున్నావు? ఎవరి కోసం నువ్వు ఏడుస్తున్నావు? అక్కడి నుంచి తప్పించుకున్నావు, ఆ చెరలో లేకుండా స్వేచ్ఛగా ఇప్పుడు ఉన్నావు. అయినా కూడా ఇంకా అదే తలుచుకొని ఏడుస్తున్నావు అంటే నువ్వింకా అక్కడే ఉన్నావు అని నువ్వు ఊహించుకుంటున్నావా? అప్పుడు నువ్వు బతుకుతున్న బతుక్కి అర్థం ఏముంది చెప్పు అని సీరియస్గా అడుగుతాడు దక్ష్. మీరు విలువలేని గతం అంటున్నారు కానీ అది తెలిసాక అందరూ నన్ను మీలాగే అర్థం చేసుకుంటారా సార్? ఎవరూ అర్థం చేసుకోరు అని అంటుంది భూమి బాధగా. నీకు నువ్వే అలా ఊహించుకుంటే ఎవరు ఏం చేయలేరు. చెప్పి చూస్తే కదా ఎవరు ఎలా అనుకుంటున్నారు అనేది తెలుస్తుంది. అది వదిలేయండి సార్, తమ్ముడు స్కూల్కి వెళ్తున్నాడా లేదంటే అమ్మ వాళ్ళు మాన్పించేసి ఇంట్లోనే ఉంచేస్తున్నారా వాడిని అని బాధగా తమ్ముణ్ణి తడుముతూ అడుగుతుంది. చెప్పానుగా, వాళ్ళంతా బాగానే ఉన్నారు. అప్పుడప్పుడు నువ్వు గుర్తొచ్చి ఇంటి మీదకొచ్చి గొడవ చేస్తుంది తప్ప మిగతా విషయాల్లో వాళ్ళకి ఏమీ ఇబ్బంది లేదు. మీ తమ్ముడు చాలా ఫైర్ మీద కూడా ఉన్నాడు, నీలా పిరికివాడు కాదు వాడు. ఇక మీ నాన్న మీ అమ్మ నీ గురించి బాధపడుతూ ఎక్కడైనా నువ్వు క్షేమంగానే ఉండి ఉంటావని ఊహించుకుంటూ కాలం గడుపుతున్నారు ఇద్దరు. నీకు వాళ్ళ మీద కోపం ఉండడంలో తప్పులేదు నల్లత్రాచు, కానీ వాళ్ళకి ఇంకో ఆప్షన్ ఆ రోజు లేదని నువ్వు చెప్పిన దాన్ని బట్టి నాకు అనిపిస్తుంది. నువ్వు చంపేయమని అన్నా చంపకుండా అప్పగించారనే కదా నీకు కోపం. చూస్తూ చూస్తూ కూతుర్ని చంపుకుంటారా ఏ తల్లిదండ్రులైనా? వాళ్ళకు కూడా వాళ్ళు పూర్తి విషయం చెప్పలేదు అని నువ్వు చెప్పిన దాన్ని బట్టి నాకు అర్థమైంది. అది ఎంత నిజమో ఎంత అబద్ధం అనేది పూర్తిగా తెలుసుకోవాలి నేను కూడా. నీ తమ్ముడు కోసం నిన్ను బలి చేశారని నువ్వు అనుకుంటున్నావు, కానీ అప్పటి వాళ్ళ ఆలోచన ఎలా ఉంది అనేది ఒక్కసారి ఆలోచించు. చిన్నప్పటి నుంచి నిన్ను అల్లారు ముద్దుగా చూసుకున్న వాళ్ళు, నిన్ను తీసుకొని ఊరు వదిలి పారిపోవాలి అనుకున్న వాళ్ళు తప్పని పరిస్థితుల్లోనే కదా నిన్ను అప్పగించారు. ఆ విధంగా వాళ్ళ గురించి ఆలోచించు అని అంటాడు దక్ష్. అదంతా నాకు తెలుసు సార్, కానీ వాళ్లకు అప్పగించే కన్నా నిజంగా నన్ను చంపేస్తే బాగుండేది కదా సార్. ఆ నరకంలోకి వెళ్లకుండా హాయిగా వెళ్ళిపోయేదాన్ని కదా సార్. నాకు వాళ్ళ మీద కోపం లేదు సార్. చంపేస్తా. నువ్వు నా భార్యగా నాతో లైఫ్ షేర్ చేసుకోవాలని దేవుడు రాసి ఉంటే నువ్వెలా పైకి వెళ్ళిపోతావు? అప్పుడిక్కడ నేను ఒంటరిగా జీవితాంతం ఉండాలా అని అంటున్న దక్ష మాటలకి పిచ్చి చూపులు చూస్తుంది దక్ష వైపు. ఏంటి అలా చూస్తున్నావు? నేను అన్నది నిజమే కదా. అప్పుడు నువ్వు చచ్చిపోతే మరి ఇప్పుడు ఇలా నాతో నా భార్యగా నా పక్కన ఉండవు కదా. నీకేదైనా అయితే మరి నాకు భార్య ఉండేది కాదు కదా అని అంటాడు కారు స్టార్ట్ చేస్తూ దక్ష్. ఇంకో విషయం, మీ అమ్మా నాన్నని అక్కడి నుంచి తీసుకొచ్చేద్దామని అనుకున్నాను. కానీ వాళ్ళకి భయపడి పుట్టిన ఊరిని వాళ్ళెందుకు వదిలేయాలి? ఇక నుంచి వాళ్ళకి ఏ కష్టం రాదు. ఏదైనా కష్టం వస్తే నేను ఊరుకోను కాబట్టి వాళ్ళు క్షేమంగా సురక్షితంగా ఉంటారు. వాళ్ళ గురించి నువ్వింకా భయపడాల్సిన అవసరం లేదు, ఆలోచించాల్సిన అవసరమూ లేదు. ధైర్యంగా నేను వాళ్ళని ఫేస్ చేస్తాను, వాళ్ళని ఎదిరిస్తాను అని నువ్వు నాకు చెప్పిన రోజు నిన్ను వాళ్ళ ముందు నిలబెడతాను. మీ అమ్మా నాన్న ముందు, ఆ దెయ్యం ముందు కూడా నిన్ను నిలబెడతాను. ఏం చేస్తారో చూస్తాను అని అంటాడు దక్ష్. నా కోసం చాలా గట్టిగా వెతుకుతారు సార్. నాకు ఇరవై రెండవ ఏడు ఆరు నెలల్లో వచ్చేస్తుంది కదా, వాళ్ళకి నేను కావాలి, తప్పకుండా గాలిస్తారు నా కోసం అని అంటుంది వణుకుతున్న గొంతుతో. భయపడొద్దని అన్నానా అని కోపంగా అరుస్తాడు దక్ష్. అసలు ఆ ఎక్స్ ఎవరో తెలుసుకునే ప్రయత్నంలో నేనున్నాను. వాడెవరో తెలియగానే నిన్ను నేనే తీసుకువెళ్ళి వాళ్ళ ముందు నిలబెడతాను. ఏం చేస్తారో నేను చూస్తాను. నీలో ఉన్న ఈ భయాన్ని శాశ్వతంగా సమాధి చేస్తాను అని అంటాడు దక్ష్. వాళ్ళు చేరవలసిన ప్లేస్ రావడంతో కారు ఆపి కారు ఆగడంతో ఎదురుగా అద్వైత్ వాళ్ళు కనిపించడంతో ఫోన్ దక్షకి ఇచ్చేస్తూ ఆ ఫోటోని నాకు సెండ్ చేయరా అని అడుగుతుంది. ఖర్చు అవుతుంది అని అంటాడు ఫోన్ తీసుకొని జోబులో పెట్టుకుంటూ.
ఖర్చా అంటే డబ్బులు కావాలా సార్? మీకెందుకు డబ్బులు అసలు అని అడుగుతుంది అమాయకంగా మొహం పెట్టి. ముద్ద పప్పుకే ముద్దపప్పువి నువ్వు, ఖర్చు అంటే డబ్బులా? నా దగ్గర లేని డబ్బులా? ఇలా అయితే ఎలా నల్లత్రాచు? నీకు తెలియదని నేను అనుకోవడం లేదులే, నువ్వు మహాముదురువి, నీకన్నీ తెలుసు, కాకపోతే తెలియనట్టు నటిస్తావు. ఏం ఖర్చు అనేది నీకు తర్వాత విపులంగా ప్రాక్టికల్గా చెప్తానులే, ముందు పద అని కారు దిగుతాడు దక్ష్. ఖర్చు అంటే ఏంటి, ప్రాక్టికల్గా ఏం చూపిస్తారు అనేది ఆలోచిస్తూనే కారు దిగుతుంది భూమి. కారు దిగిన భూమి ఆలోచిస్తూ రావడం చూసిన ఆద్య, నైని ఏంటి ఏదో ఆలోచిస్తుంది దీర్ఘంగా అని అనుకుంటూ భూమి దగ్గరికి వచ్చి, ఏంటి మేడం ఏం ఆలోచిస్తున్నారు? మా అన్న ఏమైనా అడిగాడా అని అడుగుతుంది ఆద్య. నీతో నేను మాట్లాడను, నన్ను వదిలేశారు కదా, కావాలనే నన్ను ఇరికించారు కదా అని అంటుంది చిరుకోపంగా భూమి. హలో, కావాలని ఎవరూ ఇరికించలేదు, సిట్యువేషన్ అలా వచ్చింది అని అంటుంది ఆద్య. వస్తుంది వస్తుంది, ఇదంతా మీ ప్లాన్ అని తెలియాలి, అప్పుడు చెప్తాను మీ పని. సరే అప్పుడు చెబుతూలే కానీ ఇంతకీ ఏం ఆలోచిస్తున్నావు అంత దీర్ఘంగా? మా అన్నయ్య ఏమైనా అడిగారా లేకపోతే అన్నారా అని అడుగుతుంది ఆద్య. ఏమీ లేదులే, ఎక్కడికి తీసుకువచ్చారా అని చూస్తూ ఆలోచిస్తున్నాను అని అంటుంది భూమి. ఇది మన బీచ్ హౌస్ అని అంటుంది ఆద్య వాళ్ళని లోపలికి తీసుకువెళ్తూ. అప్పటికే మగవాళ్ళు లోపలికి వెళ్ళిపోతారు. ఆ ఇంటికి వెనక వైపుకు వెళ్ళేసరికి ఎదురుగా బీచ్ కనిపించేసరికి అప్పుడు అర్థమవుతుంది ఎక్కడికి వచ్చామనేది భూమికి. అప్పటిదాకా అలల సౌండ్ వినిపిస్తున్న ఆలోచనల్లో అవి చెవికి ఎక్కలేదు భూమికి. సిట్టింగ్ ఏరియాకి వెళ్ళి అందరూ రౌండ్గా కూర్చుంటారు అక్కడున్న కుర్చీలలో. కాసేపు కూర్చొని కబుర్లు చెప్పుకున్నాక, ఇక్కడికొచ్చింది ఇలా కూర్చొని కబుర్లు చెప్పుకోవడానికా, మేము వాటర్లోకి వెళ్తాం అని అంటుంది ఆద్య. వెళ్ళండి, బట్ కేర్ఫుల్, లోపలికి వెళ్ళొద్దు అని చెబుతాడు దక్ష్. ఓకే అన్నయ్య, thank you అని చెప్పి నైని భూమిని తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది ఆద్య. వాళ్ళ ముగ్గురిని పంపించి మనం ఇక్కడ కూర్చోవడం ఎందుకు, మనం కూడా వెళ్దాం పదండి అని అంటాడు విజయ్. ఎందుకు, నువ్వు కూడా వెళ్ళి నీళ్ళల్లో మునుగుతావా అని అడుగుతాడు దక్ష్.
అబ్బా, ఇక్కడికి వచ్చింది ఎవరికి వాళ్ళు ఎంజాయ్ చేయడానికా? దొరికిన ఈ అవకాశాన్ని వాడుకోవాలి కానీ మీరేమైనా చేసుకోండి, నేను నా బంగారంతో కాసేపు టైం స్పెండ్ చేయాలి, నేను పోతున్నా అని విజయ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు ఆద్య వాళ్ళ దగ్గరికి. నువ్వు కూడా నైనీతో టైం స్పెండ్ చేయొచ్చు కదా వెళ్ళి అని అంటాడు దక్ష్ అద్వైత్తో. చేస్తానులే కానీ విషయం చెప్పన్నయ్య, నాకు నువ్వేం చెప్తావు అన్న దాని మీదే ఆలోచన ఉండిపోయింది. ఆ ఆలోచనతో ఆ మేడంతో సరిగ్గా మాట్లాడలేదు కూడా. పాపం నేనేదో బలవంతంగా పెళ్ళికి ఒప్పుకున్నట్లు ఫీల్ అయిపోతుంది అని నవ్వుతూ అంటాడు అద్వైత్. ఎక్కడ ఏ ఆలోచనలు ఉండాలో అవే ఉండాలి, మరీ నైనిని ఎక్కువ బాధ పెట్టకు అని అంటాడు దక్ష్. పెట్టన్లే కానీ ముందు చెప్పన్నయ్య, మళ్ళీ ఎవరో ఒకరు వస్తే వాయిదా పడిపోతుంది అని అద్వైత్ అనడంతో దక్ష్ భూమి కోసం రౌడీలు రావడం దగ్గర నుంచి ఇప్పటి వరకు జరిగింది మొత్తం చెప్తాడు. అద్వైత్ పూర్తిగా కాసేపు షాక్లోకి వెళ్ళిపోతాడు. కళ్ళల్లో నుంచి నీళ్లు తిరుగుతాయి. ఏంట్రా షాక్ అయ్యావా అని చిన్న స్మైల్తో అడుగుతాడు దక్ష్. మరి మామూలు షాక్ ఇచ్చావా? కుంకుమ నీ చేతి మీదుగా పడింది, మీ ఇద్దరికీ ఆ దేవుడు రాసి పెట్టాడు అని నేను అనుకుంటుంటే ఆల్రెడీ తమరు రక్త తిలకం దిద్దేశారా అంటే ఇప్పుడు భూమి వదినైపోయింది నాకు అని ఆనందంగా అంటాడు అద్వైత్. ఈ విషయం మనిద్దరి మధ్య ఉండాలి, ఇప్పుడప్పుడే బయటికి రాకూడదు. తను చాలా భయపడుతుంది, ఆ భయాన్ని పోగొట్టాకే ఏదైనా బయటికి చెప్పేది అని అంటాడు దక్ష్. తను నీకు గతం కూడా చెప్పేసింది అన్నయ్య, అదే వండర్. ఇంత పరిచయం ఉన్నా నాకు చెప్పలేదు, తన స్నేహితురాళ్ళైన ఆద్య వాళ్ళకి చెప్పలేదు, కానీ భయపడుతున్నా కూడా నీకు మాత్రం చెప్పేసింది. అదేనేమో నమ్మకం అంటే. ఇప్పుడు అర్థమవుతుంది అన్నయ్య తను ఎందుకు భయపడుతుందో, ఎందుకు అలా అన్నిటికీ దూర దూరంగా ఉంటుందో. నిజంగా బాబోయ్, ఆ వయసులో ఎలా అనుభవించింది అన్నయ్య అలాంటి బాధ, అలాంటి నరకం వింటుంటే నాకు ఒళ్ళంతా షివరైపోయింది. అలాంటిది తను ఫేస్ చేసింది అంటే నిజంగా దండం పెట్టాలి వదినమ్మకి అని అంటాడు అద్వైత్ కళ్ళల్లో నుంచి నీళ్లు వచ్చేస్తుంటే.
తన మనసులో బాగా పాతుకుపోయాయి జరిగిన సంఘటనలన్నీ. అందుకే తన వల్ల మనకేం జరిగిపోతుందో అన్న భయం తనలో ఉంది బాగా. మనం చేయాల్సింది ఆ భయం పోగొట్టడమే. నేనిప్పుడు ఆ ప్రయత్నంలోనే ఉన్నాను. తనకి మాట ఇచ్చాను ఎవరికీ చెప్పనని. నువ్వు మాత్రం నీ గతం తెలిసినట్టుగా బిహేవ్ చేయకు అని అంటాడు దక్ష్. చేయను, ఎవరికీ తెలియనివ్వను అన్నయ్య. తన భయంలో కూడా అర్థముంది. నిజంగానే అందరూ అర్థం చేసుకుంటారని అనుకోలేం కదా. ఎవరు అర్థం చేసుకున్నా చేసుకోలేకపోయినా తను మిసెస్ భూమిక దక్షత్ అంతే. కానీ అప్పుడే నేను వదినమ్మ అని పిలవడానికి కుదరదుగా. వదిన అయ్యాక కూడా భూమి అనే పిలవాలి. కొంచెం కష్టమే అన్నయ్య అని అంటాడు నవ్వుతూ. నువ్వు గనక ఓపెన్ అయ్యావో నీకు ఉంటుందిరా అంటాడు దక్ష్. మరి ఆ రాక్షసుల గురించి ఏం ఆలోచించావన్నయ్య? ఇంకా వాళ్ళని భూమి మీద ఉంచడం అవసరమా అని అడుగుతాడు అద్వైత్ కోపంగా. వాళ్ళకి శిక్ష వేయాల్సింది మనం కాదు, నరకం అనుభవించిన నల్లత్రాచు. తన చేతే వాళ్ళకి శిక్ష వేయించాలి. తన కోసం వెతుకుతున్నారు కదా, వెల్ వెతకనివ్వు. ఎంత వెతికినా తను దొరకదని వాళ్ళకి తెలియాలి. ఇక వాళ్ళు నిరాశగా దొరకలేదు అనుకున్న టైంకి ధైర్యంగా భూమి వెళ్ళి వాళ్ళ ముందు నిలబడాలి. తను నిలబడ్డా కూడా తనని ఏమీ చేయలేరని వాళ్ళకి అర్థమవ్వాలి. అదే నేను కోరుకుంటుంది. మరి ఈ నల్లత్రాచు ఎంతవరకు త భయాన్ని పోగొట్టుకొని వాళ్ళ ముందు నిలబడడానికి రెడీ అవుతుందో చూడాలి. అదైతే కొంచెం కష్టమే అనుకుంటా అన్నయ్య, తన భయంలో కూడా అర్థముంది కదా అని అంటాడు అద్వైత్. కష్టమే కానీ సాధ్యమైతే అవుతుంది కదా అంటాడు దక్ష్. హా, ఇక నుంచి తనలో ధైర్యాన్ని నూరిపోయడమే మన కర్తవ్యం. వాళ్ళకి నరకం అంటే ఏంటో చూపించాలన్నయ్య అని అంటాడు అద్వైత్ కోపంగా. కథ కొనసాగుతుంది. మీకొకటి చెప్పాలి యార్, చిన్నప్పుడు ఒక సంఘటన మన మనసులో పడిపోతే దాని నుంచి బయటపడడం చాలా కష్టం కదా. భూమి అదే పరిస్థితిలో ఉంది. తన వల్ల దక్ష వాళ్ళు ఎక్కడ ప్రమాదంలో పడతారన్న భయంతో ఉంది. ఎందుకంటే తను అలాంటి పరిస్థితులు ఎదుర్కొని వచ్చింది కాబట్టి. ఆ భయం పోవాలి అంటే మరి తను కూడా అందులో నుంచి బయటపడాలి అంటే కష్టమే కదా. అయినా దక్షబాబు ఊరుకోడలేండి, తన గుండెల్లో ఆల్రెడీ గంటలు మోగించేశాడు. Thanks for watching and listening.